Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే చింతామణిలో పద్నాలుగు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. చింతామణిలో థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే చింతామణిలో మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four hundred rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే పద్నాలుగు కేజీల బాక్సులు ఒక ఐటమ్ మాత్రం నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four thirty rupees top rate Chintamani. Next Vaddipalli. ఇక్కడ వడ్డీపల్లి చూసుకుంటే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలన్నీ యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీకి టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే వడ్డీపల్లిలో మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four hundred rupees first quality and top rates Vaddipalli. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.